ఏంటంటే అయితే చనిపోతే ఎలా ఉంటుంది పరిస్థితి రామోజీరావు?
పాపం అంతా అయిపోయి అధికారంలోకి వచ్చేసరికి పోతాడు.
మొత్తం అనుభవించడానికి లేకుండా పోయింది పాపం.
ఉమ్,
ఇప్పటిదాకా ఫీల్ అయ్యాడు బాగా,
అవును.
అరే అట్ట అయిపోయింది ఇట్ట అయిపోయింది అని.
అవును. పాపం మార్గదర్శి మీద కేసులు పెట్టి పెట్టి అల్లాడిచ్చారు.
పాపం ఏం పాపం నాయన, మార్గదర్శి ఎవడదో ఏందో జీజే రెడ్డి ఆయన ఇప్పటికీ ఈయనకున్న వాటా 10 రూపాయలు, ఈయనకు 10 రూపాయలు, ఆయనకు 10 రూపాయలు వాళ్ళ తమ్ముడికి.
వచ్చిద్దాం. అదేలే. అదే. అదే. అవునులే.
మొత్తం ఇంత ఆక్రమించి వాళ్ళ జీవితాలతో అంటే వాళ్ళ జీవితాలతో ఆడుకొని, అసలు నాకు ఏదన్నా నెలకి ఓ 25,000 చిట్టి వేద్దామంటే మా ఆవిడ అంటుంది, ఓ అమ్మ మార్గదర్శి మీద ఇన్ని కేసులు ఉంటే మనం పోయి వేసి ఆ డబ్బులని ఏడెరుక్కుంటాం, వాళ్ళు అందులో నీ డబ్బు నీకు ఇవ్వడానికి కూడా 100 సంతకాలు తీసుకుంటాడు.
ఉమ్, అవును, 100 కేసులు. అవును. అవును, మన డబ్బులు మనకి దానికి 100 తలనొప్పులు.
మన డబ్బులు మనకి ఇవ్వడానికి ఆ ఊళ్ళో పాపం అంతా ఇప్పుడు మనం ఎడబడతాం అవన్నీ.
అవునవునవును. ఉమ్,
అయితే ఈ విధంగా ఇప్పుడు ఆయన పోతే కిరణ్ వస్తాడా?
ఉమ్, అంతే.
ఎడ చేయాలి ఇదంతా? ఇప్పుడు రామోజీ లాగా ఆ డ్రైవ్ కిరణ్ నడపగలడా?
ఉమ్,
ఒకవేళ ఈయన ఏదన్నా అయితే తారుమారు అయితే.
వాళ్ళ పిల్లలంతా బాగా చాకచక్యం అయిపోయారు, వాళ్ళే నడుపుతున్నారు ఇప్పుడు.
చాకచక్యం ఉండడం వేరులే, పిల్లలకు ఉండడం వేరు, ఆయనకు ఉండడం వేరు.
అదే. అదేలే, అంత వీళ్ళు ఆయన పోయిన తర్వాత వీళ్ళకి అంత ధైర్యం రాదు నాకు.
ధైర్యం రాదు, చాలా ఇది పడతాయి, చాలా గందరగోళాలు అవుతాయి.
అవునవునవును. అవును. ఉమ్, ఉమ్. నేను ఇంటికి వచ్చావా?
ఏంది రామోజీకి అస్వస్థత అది ఇది అంటాను,
ఉమ్, అదేలే.
ఏమన్నా అవుద్దంట అయితే?
ఏమో చూద్దాం, మరి సీరియస్గా ఉందంట, వెంటిలేటర్ మీద ఉందంట.
వెంటిలేటర్ అంటే కష్టం కదా,
ఉమ్, ఉమ్, అంతే.
అంటే తీసేస్తే అయిపోద్ది స్టోరీ.
ఉమ్, అంతే. ఉమ్,
తీసేస్తే అయిపోయినట్టే.
అయిపోయినట్టే. అవును.
వెంటిలేటర్ అంటే దాని అర్థం అదే.
ఉమ్, అవును.
అయితే ఇప్పుడు ఈయన ప్రమాణ స్వీకారోత్సవం వరకు ఆపుతారేమో వీళ్ళంతా, ఇప్పుడు ఆ తారకరత్న ఆపినట్టు
అవును.
కదా.
అవును.
బా వీళ్ళు ఎంత పెంట చేయాలో అంత పెంట చేస్తారు.
ఉమ్, హ్మ్.
వచ్చింది గుర్ర ఎట్ట ఇప్పుడు
ఏం చేద్దాం అంతే ఇంకా.
వాళ్ళకి అన్నీ ఆదిలోనే హంసపాదు.
అవును. హ్మ్.
అయినా కానీ నెట్టుకొస్తున్నారు కదరా.
హ్మ్. అవును. అవును.
ఆ రోజు తారకరత్న పడిపోయాడు, లోకేష్ చూడు ఎంత గొప్పగా లాగాడు.
హ్మ్.
అది నిజమైన విజయమా అపజయమా ఇంకా అర్థం కావట్లా.
హ్మ్. హ్మ్.
ఏం చేశారు, ఎక్కడ ఇరకబెట్టారు?
నిజమే.
ఇప్పుడు ఈ రామోజీరావు పోతే కొద్దిగా పదును దక్కుద్ది ఈనాడికి. ఆయన డైరెక్షన్స్ వేరు, కొడుకు డైరెక్షన్స్ వేరు కదా.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. కరెక్టే.
ఇక రాధాకృష్ణ ఒకడు పెద్ద కింగ్ అయిపోతాడు ఎల్లో మీడియాకి,
హ్మ్. అవును.
అధినేత అయిపోతాడు. ఈ అనధికార ఎల్లో మీడియా సామ్రాజ్యానికి అనధికార అధ్యక్షుడు ఇప్పటికే ఆయన.
అవును.
కొద్దిగా ఎక్కువైపోద్ది అరాచకం. అసలు వాడికి రామోజీరావే కూడు పెట్టాడు తెలుసా నీకు?
అవునవును. అవును. హ్మ్.
ఎందుకు తెలుసా నీకు?
హ్మ్.
ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు ఫోటోలతో విపరీతమైన ఇవి వస్తున్నాయి చూసావా?
హ్మ్. హ్మ్.
ఇవి న్యూస్లు ఆంధ్రజ్యోతిలో.
హ్మ్. హ్మ్.
దానికి కారణం ఏంటంటే తుమ్మల నాగేశ్వరరావు మీద ఈనాడులో ఎవడో వాళ్ళ కోలపోడే అంట, రవికిరణ్ ఏదో ఉంటుంది వాడి పేరు, వాడు తప్పుడు వార్త వేసాడంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే ఇదేంటా అని చూస్తే ఆంధ్ర తెలంగాణ తేడా అక్కడ కూడా చూస్తున్నారు అర్థమైందంట.
హ్మ్.
అప్పుడు వెంటనే దాసరి కిరణ్ కుమారు, నూజివీడ్ సీట్స్ ఇలాంటి కొందరిని తాను వేసిన వాళ్ళని పట్టుకొని ఆంధ్రజ్యోతి పడిపోయిన ఆంధ్రజ్యోతిని తిరిగి నిద్ర లేపండి, మన వార్త మనం రాయించుకోవాలంటే మనకు తప్పదు, ఒకటి ఉండాలి చేతుల్లో అని అప్పుడు ఆంధ్రజ్యోతిని పుట్టించాడు.
హుహు. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ఆయన ఫస్ట్ రాధాకృష్ణ వైఎస్ఆర్ వైపు వెళ్దాం అనుకున్నాడు. కానీ కేవీపీ లాంటి వాళ్ళు అడ్డుకట్టేయడంతో రాధాకృష్ణ అనేవాడు మళ్ళీ తిరిగి ఎల్లో మీడియాకి వచ్చి ఆ విధంగా అట్లా తుమ్మల నాగేశ్వరరావు యొక్క ఈగో దెబ్బతినడం వల్ల, అది కూడా ఈనాడు వల్ల ఆంధ్రజ్యోతి మళ్ళీ తిరిగి జన్మించింది.
హ్మ్. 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 హుహు.
ఒక్కో దానికి ఒక్కో లింక్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ ఈగో దెబ్బతినడం వల్ల కదా తెలంగాణ వచ్చింది, మళ్ళీ యుద్ధం అట్లా అట్లా.
హ్మ్. అవును.
అందుకే వాడు చూసావా ఆ నమ్మకంతో నువ్వు చూడు తుమ్మల నాగేశ్వరరావు స్టోరీలు ఉంటాయి వరుసగా.
హ్మ్. హ్మ్. అవునులే.
ఇప్పుడు వాడి ఆత్మ కూడా శాంతిస్తుందేమో.
హ్మ్. అదే.
రామోజీ ఇంకా రాధాకృష్ణకి ఇంకా తిరుగుండదు.
అవును.
రామోజీ పడిపోయాక ఇంకా రాధాకృష్ణ ఒక్కడు ఉంటాడు రా. ఇక ఆ తర్వాత నక్షత్రం వంశీ, మూర్తి, వెంకటకృష్ణ వీళ్ళు అందుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
వంశీ ఆల్రెడీ అన్నాడు తెలుసా, నాకు చాలా వయసు ఉంది, ఎల్లో మీడియాని నేను ఆదేశించడానికి శాసించడానికి ఏముందన్న రామోజీ రాధాకృష్ణ ఇద్దరు ఎగిరిపోతారు, వాళ్ళకి ఎక్కువ టైం లేదు, అయిపోతే మనమే కదా కింగ్లు అంటాడు.
హ్మ్. అవును.
100కి 100% వంశీకృష్ణ ఒకడు, వెంకటకృష్ణ ఒకడు, వీళ్ళిద్దరే పూర్తి అటు ఇటుగా అన్నాడు కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
కానీ వాడిని తట్టుకోవడం వీళ్ళిద్దరి వల్ల కాదు, వాడే పెద్ద తోపు
అవునులే.
అంట. సరే చూడాలి ఏందో రేపు ఉదయానికి ఏం బ్రేకింగ్ వస్తుంది.
హ్మ్.